అండి అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి పరమాన్నం చేస్తాను అన్నాను కదండి పొద్దున్న టిఫిన్ చేసినప్పుడు. ఇదిగోండి ఒక అర లీటర్ పైకి పాలు వేసాను. వేసి ఒక్క చిన్న గ్లాస్ తోటి బియ్యం వేసాను అన్నమాట అండి, రేషన్ బియ్యం. ఇదిగోండి ఈ గ్లాసు. ఇప్పుడు మనం సగ్గుబియ్యం కూడా వేసుకుంటే రెండు కలిపి ఉడుకుతాయి అన్నమాట. పెద్ద సగ్గుబియ్యం వేసాను, చిన్న పెద్దవి కూడా కలిపి ఉన్నాయి. కొంచెం బెల్లం, కొంచెం పంచదార కూడా వేద్దామండి. చాలా రోజులు అయింది కదా చేయమంటున్నారు, పరమాన్నం అస్తమానం చేసుకుంటామండి స్వీట్ అయితే మేము. ఇది ఇలాగా సిమ్లో పెట్టుకుని మనం ఉడకనిద్దామండి. కొంచెం బెల్లంని ఇలా ఉడుకుతుంది. కొన్ని పాలు ఉన్నాయి వేసేస్తాను, కొంచెం టీ కొంచెం. మనం ఇప్పుడు షుగర్ కొంచెం బెల్లం కొంచెం వేస్తానండి. ఇది ఇంకా బాగా అలా ఉడకనిద్దాం. ఇలాగ బెల్లం తీసుకుంటాను. కొంచెం షుగర్ షుగర్ బెల్లం వేసేద్దాము. ఇలాగ కొంచెం యాలకి పొడి చేసుకుందాం మనం. ఇందులో ఇంకోండి యాలకులు అన్నమాట అండి. ఒలిసి ఇందులో కొంచెం ఒక అర గ్లాసు షుగర్ వేసి మిక్సీ పట్టేస్తాను. కొంచెం ఇందులో జీడిపప్పు, కొంచెం బాదం కూడా మిక్సీ పెట్టేస్తాను. కొంచెం బెల్లం వేసి కొంచెం షుగర్ వేస్తే సరిపోతుంది. ఇదిగోండి బాదం, షుగర్ కూడా కొంచెం వేస్తున్నాను. ఒక ఐదు ఆరు స్పూన్లు వేసి మిక్సీ పెడతానండి. కొంచెం బెల్లం వేద్దాం. ఇప్పుడు ఇందులోని జీడిపప్పు వేస్తాను.
ఇదిగోండి, నేను ఎక్కువ పొడే చేస్తానండి, ఎందుకంటే దాంట్లో ఏపి పెద్ద ఇష్టపడను నేను. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందామండి. ఇదిగోండి, మనం అన్నం ఒకసారి, ఇవి రేషన్ బియ్యం అండి. ఇదిగోండి, రాత్రి నానబెట్టానండి. రెండు రోజుల నుంచి అడుగుతున్నారు సేమియా పరమాన్నం చేయమని, ఇవాళ చేద్దామని. సగ్గుబియ్యం కూడా ఉడికినాయండి. మనం ఇప్పుడు బెల్లం అది వేసుకోవాలన్నమాట అండి. ఈరోజైతే చేపలు నిన్న వద్దన్నా ఊరుకోదండి బాబు, వచ్చి చేసేసి ఇచ్చేసి లోపల పెట్టేస్తూ ఉంటుంది. వద్దమ్మా బాబు అంటే వింటలేదు. ఇంకేం చేస్తామండి, ఇంక అలవాటు తను మాకు చేసేస్తుంది శుభ్రంగా. టీ పెట్టండి అని అడుగుతుంది, అన్నం పెట్టండి అని అడుగుతుంది, బట్టలు ఇవ్వండి అని, ఇంకేదో ఇంట్లో మనిషిలాగా ఉంటుంది అన్నమాట, ఏదో సొంత మనిషిలాగా. అనిల్ బాబు అనిల్ బాబు నీకు తెచ్చాను అంటుంది మళ్ళీ రైలు అయ్యి. అందుకే ఇంకా తప్పదండి తను వచ్చి. అయినా మాకు చేపలు ఇష్టమేలేండి ఎక్కువ. ఇదిగోండి, ఇప్పుడు ఉడికిపోయింది. మనం దీంట్లోకి బెల్లం వేసేసుకుందాం. ఇదిగోండి, బెల్లం వేసాను. ఒక నిమిషం కట్టేస్తానండి. తర్వాత షో ఇగో పొడి చేసాను కదా, ఇది కూడా మనం ఎత్తుకోండి, మళ్ళీ చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు పంచదార ఇవన్నీ వేసాను. జీడిపప్పు, యాలకులు, బాదం ఇవన్నీ కూడా పొడి చేసేస్తాను కదండి, చేసి వేసాను. ఇప్పుడు మనం స్వీట్ చూసుకుందామండి. బెల్లం సగం, పంచదార సగం వేసాను. చూసుకుని సరిపోతే కొంచెం షుగర్ వేసుకుందాం. పంచదార అంటున్నాను, షుగర్ అంటున్నాను, ఏదైనా పర్లేదు, మనం ఎలాగన్నా పిలుచుకుంటాం కదా. ఇప్పుడు నేను కొంచెం బెల్లం వేస్తానండి. ఇప్పుడు కొంచెం బెల్లం వేస్తాను. బెల్లం తక్కువ వచ్చింది స్వీటు, ఇప్పుడు సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం మనం నెయ్యి వేసుకుందామండి. ఎందుకంటే మనం పో యాలకులు యాలకులు కాదండి, కిస్మిస్ జీడిపప్పు వేపితే వేస్తాం కదండి. నేను పైన వేసేస్తున్నాను, ఒక రెండు స్పూన్లు వేసేస్తాను.
ఇప్పుడు ఈ స్వీట్ అది సరిపోద్దండి. ఒక్క నిమిషం మూత పెట్టుకుందామండి. ఇదిగోండి తీపి అది సరిపోయింది కదా, మనం నెయ్యి కూడా వేసేసుకున్నాం. ఇదిగోండి ఈరోజైతే సేమియా పరమాన్నం చేశాను. చాలా రోజులు అయిందన్నారు. ఎలా ఉందో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi youtube channelకి సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇప్పుడు మళ్ళీ ఇది పక్కన పెట్టేసి చేపలు కానాగదిలో తీసుకొచ్చి చేసింది అవి పులుసు పెడతానండి. మళ్ళీ ఆ వీడియో ప్రత్యేకంగా తీస్తాను. ఇది ఒక్క నిమిషం అలాగా పరమాన్నం అనమాట అండి, సేమియా పరమాన్నం. ఎలా ఉందో చూసి లైక్ చేయండి. లైక్ మర్చిపోవద్దండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నా వీడియోస్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసేవాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సపోర్ట్ చేయండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.